నమస్తే, welcome to it's U T V. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, కాలభైరవ ఉపాసకులు వాడల కోటేశ్వర శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆషాఢ మాసం స్టార్ట్ కాబోతుంది, గురు పౌర్ణమి కూడా స్టార్ట్ కాబోతుంది. అసలు జూలై మాసంలో ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అని చెప్పి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం దుర్గాదేవ్యై నమో నమః. హరి ఓం. ఓం అతిక్రూర మహాకాయ కల్పాంతర దహనోపమ శ్రీ అష్టకాల భైరవ దేవతాభ్యో నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ భగవద్బంధులకి, సనాతన ధర్మ సంరక్షకులకి, వీక్షకులకి అందరికీ కూడా మా ఛానల్ నుంచి ఆషాఢమాస బోనాల శుభాకాంక్షలు, గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మిథున రాశిలో రవి గురు సంచార స్థితి, కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి, సింహరాశిలో కేతువు మరియు కుజ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి.
జూలై మాసంలో Simha Rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది? వాళ్ళు ఎటువంటి పూజలు చేస్తే ఫలితం దక్కుతుంది?
Simha Rasi లో ఏ నక్షత్రాలు వస్తానగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే Simha Rasi అవుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు సక్రమంగా లేని కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారందరూ Simha Rasi జాతకులే. రాశాధిపతి రవి భగవానుడు. రాశిలోనే కుజుడు, రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావం కారణం వలన ఆవేశం పనికిరాదు. ఆలోచన చాలా అవసరం. జ్ఞానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన వలన మీ జీవితంలో గతంలో చేసిన తప్పులను ఇప్పుడు చేయకుండా సర్దిద్దుకునే అవకాశం భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. మీరు ఎంత ఉన్నత పదవిలో ఉన్నా సమయపాలన లేకపోయినా, సూర్యోదయానికి మునుపు నిద్ర లేకపోయినా, మీకు ఎంత తెలిసినా ప్రపంచ అపార కుబేరుడికైనా సామాన్యుడికైనా ఉండేది ఇరవై నాలుగు గంటలు. సమయం అనేది గడిచిపోయిన తర్వాత గడిచిపోయిన నిమిషాన్ని, గడిచిపోయిన రోజును తెప్పించలేరు. కనుక సమయము, ధనము సద్వినియోగపరచుకోగలిగినట్లయితే Simha Rasi వారికి యోగదాయకం అని చెప్పి గమనించాలి. సప్తమంలో రాహు సంచారం చేయడం వల్ల ప్రేమికుల మధ్య చాలా సయోధ్య, నమ్మకం ఉండి తీరాలి. వాహన ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. అష్టమంలో శని భగవానుడు సంచారం చేయడం వలన అష్టమ శని ప్రభావం చేత మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి యందున దూర వాయు జల ప్రయాణాలు, ముఖ్యమైన సభలు, సమావేశాలు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం. వీలైతే మౌనంగా ఉండగలిగితే Simha Rasi వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి కూడా గమనించగలగాలి. రాజ్యస్థానంలో శుక్రుడు ఉండడం వల్ల మీరు మౌనంగా, ధ్యానంగా, ఏకాగ్రతగా ఉండగలిగినట్లయితే అపారమైన అదృష్టము మీ కళ్ళ ముందుకు, మీ పాదాల దగ్గరికి రాబోతున్నాయి. ఏకాదశంలో రవి గురు సంచార స్థితి ఉండడం వలన మీ యొక్క దూరపు చూపు, విజను సంపూర్ణ అంటే ఒక ప్రణాళికాబద్ధంగా ఉండగలిగితే మీకు ప్రపంచమే జేజేలు పలుకుతూ రాజ సన్మానాలు, గజ సన్మానాలు మీ సొంతం చేసుకోబోతున్నారు. కనుక ఒకవైపు రాశిలోనే కుజుడు ఉండడం, అష్టమంలో శని సంచార స్థితి ఉండడం వలన గుమ్మడికాయకు నలుపు రంగు అంటే రంగును పూసి దాన్ని నలుపు రంగు కలిగినటువంటి కూష్మాండ దీపాన్ని అమ్మవారికి బోనం సమర్పించడం వలన, లేదా నీలం రంగు పుష్పాలతో అమ్మవారికి అర్చన చేయడం వలన యోగదాయకం. అలా కుదరలేనటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులకు, గురువులకు ఎరుపు పట్టు వస్త్రాలు సమర్పింపజేసుకోవడం, అలా కూడా కుదరకపోతే ఎరుపు రంగు కలిగినటువంటి ఫలాలను అంటే యాపిల్స్ లాంటివి, నారింజ లాంటివి ఫలాలను ఇచ్చి నమస్కారం చేసుకొని వారి చేత కుంకుమ బొట్టును మీరు పెట్టించుకోగలిగినట్లయితే ఆవేశం తగ్గి, ఆలోచన కలిగి, దురదృష్టం తొలగి ఐశ్వర్యం, ఆనందం Simha Rasi వారి సొంతం అవుతుందని చెప్పి కూడా గమనించాలి. మనకు ఆషాఢ మాసం అనగానే విశేషంగా మనకు బోనాలు పండగలు జరగడం, గురు పూర్ణిమ కార్యక్రమాలన్నీ కూడా మనకు జరుగుతూ ఉంటాయి. కనుక ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి గురువారము, హస్తా నక్షత్రము మరియు చిత్తా నక్షత్ర సందర్భంగా, మరియు పదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆషాఢమాస పూర్ణిమ పూర్వాషాఢ నక్షత్రము. ఈ సంవత్సరము శ్రీ విశ్వావసునామ సంవత్సరము మరియు గురువారం రోజు రావడము చాలా విశేషంగా భావించగలగాలి. కనుక వీలైనంత వరకు పంచభూతాలకు కృతజ్ఞత, సూర్య నమస్కారము, తల్లిదండ్రులకు నమస్కారము, గురువులకు పాదపూజ, ప్రదక్షిణ, వారికి ఇష్టమైనటువంటి సత్కార్యక్రమాలు చేసి వారికి మంచి పేరు తీసుకొచ్చేటువంటి, నా శిష్యుడు ఉన్నతంగా ఎదిగాడు అనేటువంటి సత్కార్యక్రమాల్లో పాల్గొనడం, వీలైతే దగ్గర ఉంటే కలి కలిసి శక్తి కలిగితే పట్టు వస్త్రాలు, లేకపోతే పండో ఫలమో పత్రమో ఇచ్చి వారితో ఒక పది నిమిషాలు వారి యోగక్షేమాలు ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఆ గురుగారి యొక్క ఆశీస్సులు కలిగి, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కలిగి మనం ఉన్నతంగా ఎదగడానికి గతంలో మనం ఏమైనా తప్పులు చేసి ఉంటే నాయన అలా కాదు ఇలా చేయని చెప్పి వారిచ్చే సలహాలు సూచనలు మన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి అని చెప్పి గమనించగలగాలి. అలాగనే మనకు ఆషాఢ మాసం అనగానే తెలంగాణ రాష్ట్రము అంతనూ కూడా బోనాల కార్యక్రమం చేస్తూ ఉంటాం. అమ్మను స్మరిద్దాం, అమ్మవారి యొక్క సేవలో పాల్గొందాం, అమ్మవారికి యథాశక్తిగా దీపం పెడదాం, గుమ్మడికాయను అమ్మవారికి ప్రసాదంగా ఏర్పాటు చేసుకుందాం. ఆ యొక్క సంపూర్ణమైన గ్రామ దేవతల యొక్క కృప కటాక్షణ వీక్షణ పొంది సకల నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోయి అద్భుతమైన ఐశ్వర్యాన్ని కలగాలని అమ్మవారిని కోరుకుందాం. ఈ విధంగాను ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే మనకు భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం అన్నట్లుగా తల్లిదండ్రులకు కానీ గురువులకు కానీ భగవంతుడు కానీ సమర్పించడం వలన సకలమైనటువంటి దోషాలు, గ్రహ దోషాలు, నరదృష్టి, ఈతి బాధలు తొలగిపోయి ఐశ్వర్యానికి ఆనందానికి మనమే కేంద్ర బిందువులు అవుతామని చెప్పి గమనించాలి. కనుక ఆషాఢమాసంలో అందరము కూడా తల్లిదండ్రులకు, గురువులకు, గ్రామదేవతల యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఆశీర్వచనం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. హరి ఓం. ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటిక, కూష్మాండేతి చతుర్థం, పంచమం స్కందమాతేషు, షష్టమం కాత్యాయని చ, సప్తమం కాళరాత్రి, అష్టమం మహాగౌరి, నవమం సిద్ధిరాత్రి, శ్రీ రాజరాజేశ్వరీ దేవత. సకల దేవత అనుగ్రహ ఆశీర్వచనం అనుగ్రహ అఖండ గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి మధ్యే పంచభూత దేవత గ్రామ దేవత ఆశీర్వచన అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం గ్రామదేవతార్పణమస్తు. హరి ఓం.